ఏ
హలో మమ్మ, నమస్తే. వర్షాలు బాగా పడటం వల్ల మా ఊరు వాగునీరు బాగా పారుతుంది మామ.
వర్ష అందుకే
అందుకే మా అన్నయ్య హిరమండలం వెళ్ళి తోక వలన అయితే వెంటనే కొనేసాడు మామ.
మామ
నేను ఏమాత్రం ఆలస్యం చేయకుండా వలనైతే నేను రెడీ చేసేస్తున్నాను.
వాగులో
వాగులో సరిపోయినంత కర్రనైతే కట్టుకోవాలి. రెండు వైపులా పెద్ద గుణపాలను పాతుకోవాలి.
కిందన
అలా ఎందుకు పాతుకోవాలంటే పైనుండి వాటర్ చాలా స్పీడ్గా వస్తుంది.
పై
మనం వేసే వల ఆ వాగులో వెళ్ళిపోవడం కానీ చిరిగిపోవడం కానీ జరుగుతుంది మామ.
మనం
అందుకే మనం జాగ్రత్త. రెండు వైపులా గుణపాలు పెట్టుకోవడం వల్ల వల అనేది చాలా దృఢంగా ఉంటుంది మామ.
చేసుకోవాలి
ఎటువంటి ప్రాబ్లం కూడా రాదు మామ.
మామ.
మామ నా వీడియో మీకు నచ్చినట్టుగైతే లైక్ చేసి, అలాగే కొత్త వాళ్ళు చూసినట్టుగైతే సబ్స్క్రైబ్ చేసుకోండి మామ. మీరు లైక్ చేయడం వల్ల మాకు అంత కొంచెం బూస్ట్ అనేది వస్తుంది. ఇంకా ఇలాంటి వీడియోస్ ఇంకా చేయాలని కొంచెం మాలో ఉత్సాహం అనేది పెరుగుతుంది. ప్లీజ్ మామ, నా ఛానల్కి అయితే సపోర్ట్ చేయండి మామ. ఈ వాగు నుండి వచ్చే నీరు రిజర్వేర్ గుమ్ములు మొత్తం నిండిపోతుంది. అలా నిండిపోవడం వల్ల తిన్నగా రిజర్వేర్ పెద్ద డ్యామ్కి అయితే వెళ్తుంది. పెద్ద డ్యామ్కి వాటర్ వెళ్ళినప్పుడు అక్కడ ఉన్న చేపలు
అలా మామ
రణియా సరే
పైకి వస్తుంటాయి. మా శ్రీకాకుళం భాషలో అయితే చేపలు పైకి ఎకబడటం అంటారు.
ఇలా
చేపలు పైకి ఎకబడినప్పుడు ఇలాంటి తోక వల వేస్తే మాత్రం మామ మస్తు చేపలు దొరుకుతాయి మామ.
రారా వేంగరా. తొందరగా తీరా.
ఇలా పైనుండి కిందికి వాటర్ వస్తున్నప్పుడు చేపలు పైకి ఎగబడుతూ వలలోకి దూరిపోతాయి.
ఏ అదే వెళ్ళు వెళ్ళు వెళ్ళు.
ట్రిప్కి ఎన్ని చేపలు పడతాయో లెక్కేలేమమ్మా. చూడండి మా బావగాడైతే చేపలను ఎలా తీస్తున్నాడో. అలా పడే చేపలను అయితే చాలా జాగ్రత్తగా తీసుకోవాలి మామ, లేదంటే ఆ వాగులోనే పోతాయి చేపలు మొత్తం. వలకి చివర్లో తాడుతో చిన్న జారుమూడిని అయితే వేసుకోవాలి. ప్రతి గంటకి వల చెక్ చేస్తూ ఉండాలి, లేదంటే చేపలు వలలో చనిపోతాయి. అందుకే గంట గంటకి చేపల్ని వల నుండి తీసి ఎక్కడైనా చేపలు చనిపోకుండా ఉండడానికి జాగ్రత్త చేసుకోవాలి. చేపలు ఎందుకు చనిపోతాయి అంటే మామ, పైనుండి వాటర్ పవర్స్ అనేది చాలా స్పీడ్గా వస్తుంది కదా, చేపలు వలలో ఉంటాయి కదా మామ, ఆ వాటర్ స్పీడ్కి చేపలు అనేవి చనిపోతాయి. మనం గంట గంటకి వెళ్ళి చేపలను తీయడం వల్ల అవి బతికుంటాయి, మార్కెట్లో సేల్స్ అవుతాయి. చనిపోవడం వల్ల మార్కెట్లో చేపలు సేల్స్ అవడం చాలా కష్టం, మీకు తెలిసే ఉంటుంది.
అలా కాదు, అడ్డకు తీయ. అక్కడ కాయిపోయినా వేట్ వీడియో లేదు.
జల్లంది. స్లో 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 వదిలే.
ఇంకోటి వచ్చింది, ఇంకో పరిగి కూడా వచ్చింది.
చూడండి ఫ్రెండ్స్, చాలా చేపలు అయితే పెట్టాం, తక్కువ లేవు. మేము ఎక్కడ పడిన చేపలని ఎక్కడ పెడుతున్నామో చూపిస్తాను, చూసేయండి మీరు కూడా. చేపల కోసం ఒక ప్లేస్ అయితే చేసాం. ఇదిగో, అంటే సాయంకాలం టైంకి చేపలు చనిపోకుండా ఉండాలి కదా ఈవినింగ్కి, అందుకనే ఆ ప్లేస్ తయారు చేసాం ఇలా దోమతెరలతోటి. ఓకే, చూపిస్తాను చూడండి చేపలు ఎన్ని పడ్డాయి. ఇలా తీసి ఇలా వేసేయడమే. హాయ్ మామ, నమస్తే. చూసుకోండి మామ, తక్కువ చేపలు కదా, మా బావగాడు పడుతూనే ఉన్నాడు, మామూలుగా లేదు చేపలు మాత్రం. అలా మా అన్నయ్య అయితే వల రెడీ చేసేస్తున్నాడు చూడండి. మా వాడు దిగుతున్నాడు చూడండి, మా డ్యూటీదారు దిగిపోతున్నాడు.
అవును, ఉండదు. చూసుకొని ఎలా తెలుసు?
ఇలాగ ఆడికే వాళ్ళకి ఇద్దరు ఎలాగ ఇద్దరు ఇలా మా ఇద్దరు ఎలా
దూకురా.
ఇది గొరసది. అమ్మ, దాని బుర్ర ముందుకేటి అంటే బుర్ర ముందుకే.
ఓ 100 కట్ రే.
పట్టుకో, పట్టుకో. దగ్గరికి
అది ఆఫ్ చేసి కట్ చేయాల.
అలాగే కట్ చేయకు.
నువ్వు వల పట్టుకుని నేల పడకు నువ్వు.
నేల పడలే పడితేనే.
అటు ఆవాలి, ఇది కాదు.
ఏది ఇదే ఏటి చెయ్యి ఎక్కడ తగిలేసాను చూడేగా గోడకి రూమ్కి. ఓన్లీ పరిగెలు తీరే, పరిగిలో సవడ తీయ, జల్ల తీసే.
ఆ సవడ అక్కడ బొక్క ఉంది, ఎగిరి తెంగేద్ది. సవడ ఎగిరిపోద్ది అక్కడ.
ఎవరు
సవడ కొరమేనా?
చేస్తున్నా
ఏదో గుర్తుందిరా.
పొరమేనా. చూడండి ఫ్రెండ్స్, చాలా పెద్ద చేపలు పడ్డాయి.
ఎక్కడ మీ అంత వదిలేస్తా నేనా? నేను కామ్ వస్తుంది.
ఓకే, నేను వద్దు మనకి.
ఇడిచే.
నాకు అర్థం తీసిడేంట్రా?
స్పీడ్ స్పీడ్గా.
స్పీడ్ కాదు, జల్ల గుర్తుంది. పరిగె కాదు, పరిగె.
ఆ ఎదురింకలకు వదిలేరు తీరా. చూపించు చూపించు.
పరిగిలో పడం పరిగి.
చూపించు ఇటు.
అలాగే గట్టి కట్టాను. నా ముళ్ళు దింగేస్తాడు మీ అన్న. నా ముళ్ళు దింగేది మీ వాళ్ళ బల వేయడం అంట.
సరైన పరిగె పట్టుకో.
వదిలే వదిలే.
అరే జల్లలకి అక్కడ విడిపించావు, అలా ఉండిపోయాయి అక్కడే. ఈరోజు అవుతుందా? చూపించుడు.
ఇక్కడ.
అలా అట్టెందుకు వెళ్ళిపోతున్నావురా?
ఉండరా నాకు. వదిలే.
ఫైనల్గా పడే చేపలు అయితే ఇవే మామ.
ఒరే
నా వీడియో మీకు నచ్చినట్టుగైతే లైక్ చేసి అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి మామ. Thanks for watching.
తావడేసుకో ఏంటి ఒకటి దొరుకుతుంది ఏదో తావడ
ఒరే
వెళ్ళేస్తారు అనుకున్నారా? ఇక్కడ చెత్త ఉంది లేరా, కంగారు పడకు. నా చేతులు చిక్కిపోయిన తర్వాత ఇంకోసారి వెళ్ళడమే.
హలో,
ఏది పట్ల అర్థం కావట్లేదు ఆ టైం అయిపోయింది
ఇంటికి వస్తున్నాము, ఇలా ఇంటికి వస్తున్నాము.
మచ్చా. ఇంటికి మాత్రం ఇచ్చారే.
తీరా నీకు తీరా నీకు తీరా.
ఒకటి తీరా చింపేస్తారా దోంతారా.